విష్ణు శంకరుడు. అమ్మ లేదు బామ్మ లేదు, పైకి లేకరా నువ్వు. మర్రా నువ్వు వద్దురా బాబు, నువ్వు వద్దురా బాబోయ్, నువ్వు వద్దురా బాబోయ్.
ఆడు చూడు అన్నయ్య రాడు, ఆ మా వాడు అన్న కూడా వద్దంటాడు. ఎంత తెలివి వచ్చేసింది ఇప్పుడు. యావయ్యా ఒక గుడ్డులో బ్రహ్మ విష్ణు శంకరుడు.
విష్ణు శంకరుడు.
ఎదర కుర్రోడు ఉన్నాడు చూడు, ఎదరికెళ్ళి చూడు, ఎవరున్నారు మా అబ్బాయి? అడుగు కుర్రోడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ నడుచుకున్నాడు. ఎవరు వాళ్ళ అమ్మ అమ్మమ్మ పాపం ఎవరు
హలో బాగా
అయినా బాగా యావయ్యా ఇలా నుంచి పర్లేదు. ఈ ముగ్గురు కొడుకుల తల్లిగా రాధసీతమ్మ దగ్గర తీసుకుని ఈ ముగ్గురు కుమారులకి చిన్న ఈ ముగ్గురు కుమారులకి దానం చేద్దామని అరే సన్నిలో వెండిలో ఏడు రాయనా ఏడే కాబల్లీలో ఎక్కడైతే రాదా.
ఎలా ఏడే కాపల ఎసరెట్టి లాగా
ఈ ముగ్గురు కుమారులు దానం చేద్దామని సన్నీళ్ళు వెన్నీలు కాశీ నీళ్ళు ముగ్గురు కుమారులకి దానం చేద్దామని సిగాయ మగాయ చెక్కల్లా నూని గాయ జాపత్రి నలుగులెట్టేనమ్మా.
ఏడు కాబల్లి అసలు.
జపత్రి నలుగోలేటిందా
సీకాయ మగాయ చెకల్లా నూనమ్ము
కాయ మాగాయ చెదలాను నమ్మ
ఆ జాగాయ జాపత్రి నలుగులే పెట్టింది.
కాయ జాపత్ర నలుగలే పెట్టిందా
స్నానం చేద్దామని సిగాయ మాగాయ జాగా జాపత్రి నాయన ముగ్గురు కుమారులకి సన్నిలు స్థానాలు వేణిలు స్థానాలు ఈ ముగ్గురు కొడుకులకి తల్లిగారు అయ్యో కుడి వేదిష్టమ్మా ఎడవైపు తీసి ఎడవైపు దిష్టమ్మా కుడివైపు తీసా.
జలనూని నలుగులు పెట్టింది. చేసింది చేసింది. ఎడవే పాదిట్టమ్మా కుడివే పాదిజా
ఈ ముగ్గురు కుమారులకి దిశ తగలకుండా మూడు దిష్టి బొట్లు పెట్టిందట.
మూడు దిట్టు చుక్కలు పెడతా ఉంది.
మూడు దిష్టి బొట్లు పెట్టి ఈ ముగ్గురు కుమారులకి తల్లిగారు దగ్గర తీసుకుని ఈ ముగ్గురు కుమారులకి చక్కగా పాలుస్తుంది గోయిందా.
చిన్న కుర్రోడు వచ్చాడండి.
అయ్యో కొడుకోళ్ళు తల్లోయమ్మా పాలు చేతుల్లాదోయమ్ము పాలు చేతుల్లాదే కొడుకులుగా.
తల్లయ్యమ్మ పాలే చేతన్నాదేయమ్మో పాలే చేతన్నాదేయమ్మ
ఆ కొడుకుల తల్లో పాలు చేతుల్లాదే పాలు చేతుల్లాదే ఓయమ్మా.
తల్ల పాలే చేతల్లాది పాలే చేతల్లాది
బాబోయ్ నా లత వేద ఇతన వీడేరు ఇతన వీడేరు ఓయమ్మా.
కబతల మీద ఏ జన వేడారా.
ఈ ముగ్గురు కుమారులు కూడానండి తల్లిగారిని వద్దకు వచ్చారు.
ఆహా
ఇల్రా బాబు, తల్లిగారిని వద్దకు వచ్చి అమ్మా కనవేనా తల్లి పెంచవే తల్లు మహారాజుల వాకిస్తే ఏదో కొంటావమ్మా.
అచ్చి వేళ తల్లి వెయ్యి వేదలు మరో జన్మకిస్తే వేలేకుంటామమ్మా.
అమ్మా కానీ పెంచి పెద్ద చేశావు, ఈ పోడూరులో వదిలేశావు.
ఆ కళ్ళ కొడుకులా
ఎన్నాళ్ళు తిరిగినా కోడూరు కోడూరు తిరుగుతున్నాను తప్ప కాదమ్మా.
ఎదురుకి వెళ్తారేదమ్మా. ఓయ్
ఇలా కౌటు మాటేరు తిరుగుతున్నావు.
అవును
నువ్వు ఎంత సంపాదించావో సంపాదించింది మా ముగ్గురికి ఇచ్చేస్తే
ఏ మా రాజ్యాలు మేము మేలుకుంటామమ్మా.
రావులపాలెం రాజమండ్రి కాకినాడ వెళ్ళిపోతామే తల్లి, ఏదో పెద్ద బిజినెస్ పెట్టుకుంటామన్నారు.
అవును
నాయన కొడుకులారా, ఈ రోజుల కొడుకులంటే ఎటువంటి వారు తెలుసా?
ఆ పెళ్ళకుండా ఏదో ఒకటి సంపాదించే కొడుకులండి.
పెళ్ళాకుండా నేరుని సంపాదించేస్తున్నారు నాయన. ఈ ఎలా నవ్వాలి?
ఏ పనులు ఇవ్వాలి?
అలా ముగ్గురు కొడుకులకు రాజ్యాలు పంచి పెడతారు గోయంలా. అయ్యా బ్రహ్మ పట్టాలో అమ్మా వెళ్ళిపోతున్నాదో అమ్మో, పారిపోతున్నాదో అమ్మా. అమ్మ పారిపోతు నా కొండలే దాటిందా వానల దాటింది.
కొండలే దాటేడా పాలల దాటేడు పాలల దాటేడా
ఆ బ్రహ్మ పాటాలే పారాజోజింది పారాజోజింది ఓయమ్మా.
బ్రహ్మపాతాల పారాజో చెందు పారాజో చెందా.
చూడండమ్మా, బ్రహ్మపట్నం చేరిందట. ఈ పెద్దవాడిని తీసుకుని
ఆ బ్రహ్మపట్నం అప్పు చెప్పింది.
అలా బ్రహ్మపట్నం వేరుపెట్టి అలా బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు రాజిచ్చింది పోయిందా. బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నాడు. ఈ ఇద్దరు తీసుకుని ఈ తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారా? 60 కోట పట్టాలు అమ్మా పారిపోతున్నది వెళ్ళిపోతున్నదా.
వైకుంఠ పట్టాల పరిబాధన్నాది వెళ్ళిపోతున్నది.
అలా వైకుంఠం చేరిందండి. వైకుంఠం అని పేరు పెట్టిందట. నాయన ఆది విష్ణు, ఈ వైకుంఠపట్నం ఏర్పాటు చేసుకో అబ్బాయి. వైకుంఠపట్నం
ఆ విష్ణుమూర్తి వేలుకుంటున్నాడు.
ఆది విష్ణునికి ఇచ్చింది. వైకుంఠ ఆది విష్ణు వెళ్ళుకుంటున్నాడు.
అవునా
చిన్నవారి జంగం తీసుకుని ఏ సందమాము కైలాస పట్టాల పారిపోతుందా.
స్వామి కైలాస పట్టాల పరిపూర్ణ
నా చందమామ మళ్ళా దాటి ఊళ్ళన్నీ దాటి
స్వామి వల్ల మల్ల
నా చందమామ కైలాస పట్టాలు చేరుకున్నది.
స్వామి కైలాస పట్టాల చేరుకున్నాద.
అలా కైలాసుని పేరు పెట్టింది. చిన్నవాడు బ్రహ్మపట్నము, వైకుంఠము, కైలాసము, ఎవరు రాజ్యాల వారి, ఎవరు భూముల వారి.
శంకరుడికి ఇచ్చింది. బ్రహ్మదేవుడు వేలుకుంటున్నాడు. ఆ విష్ణుమూర్తి వేలుకుంటున్నాడు. చిన్నవాడు శంకరుడు వేలుకుంటున్నాడు. పచ్చిమిటేశారు చెబుతామన్నారు.
అప్పటి వరకు కూడా ముగ్గురు కొడుకులు తల్లిగారి దగ్గర ఉండేవారటండి.
అవునండి.
అంటే తల్లిగారు ఏం చేసేది అబ్బాయి, ముగ్గురికి పెట్టిన తర్వాత
ఏమన్నా మిగిలితే తిని తల్లి
ఏమన్నా మిగిలితే తినేదట, లేకపోతే ఆ యాలక అలాగే పత్తుండిపోయిందట.
పచ్చిండి పోయేదండి.
అలా రాయినా ఆ యాలక అలాగే పత్తుండిపోయిందట. ముగ్గురు కొడుకులు దగ్గర లేక తిన్నా తిన్నంత వంటికి పడేసి ఈ ముగ్గురు కొడుకులా ఆయన పక్కుండ్రా బాబు, ముగ్గురు కొడుకులు దగ్గర లేక తిన్నా తిని వంటికి పడేసి ఏ కామమా కామమా కామలదమో కామలదమా ఎవయ్యా అరే రతమా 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 నాదు రతమా నాదు కామ కామ కామనదమ కామనదమ కామమో కామమా రక్తమో రక్తమా.
ఒడ్డు పెట్టేసింది.
కొమ్మమ్మా.
అలాగని ఊరి పని పడికి తిరిగేస్తుందటండి. అప్పుడు తల్లి గారికి ఆలోచన కలిగిందట, అరే రే నాలో ఉన్న క్రమం తెచ్చాలంటే ఈ కలియుగంలో ఒక నరినవాడు పుట్టున్నా నా కామం తీర్చడానికి వద్దురు.
అవును, ఎవరో కనపడతాను, జీవనబడి పెరుగున్నా,
ఒక నన్నువాడు పుట్టక నా కామం తీర్చడానికి నేను ముగ్గురు ముందు చుట్టించాను.
జీవనబడి పెరగ బాబాయ్ ఎవరు కనపడతాను?
ముగ్గురు దగ్గరికి వెళ్తే
ఎవరెక్కడ నాకు ఆమె తప్పగా తీరుస్తారు.
అలా ఆయన అలా బ్రహ్మట వెళ్ళటంది. ఏ బ్రహ్మ కట్టరా తాలూకా బ్రహ్మ కొందరా దూరే పొద్దు కళ్యాణ. ఓ బ్రహ్మ అరే కట్టరా బడలా తాలూకాటారు తాలూకాటారా నా కొడుక.
కడరాల
ఓ బ్రహ్మ నువ్వు నా మెడలో తాలుగట్టు,
ఒక భార్య కింద స్వీకరించవయ్యా.
నాకు భార్య కింద స్వీకరించమంటుంది. బ్రహ్మదేవుడు అంటున్నారు.
అవును,
ఏమంటున్నారా? అయ్యో తప్పమ్మా నా తల్ల తప్పమ్మా తల్లి, వద్దమ్మా నా తల్లి వద్దమ్మా తల్లి.
తప్పమాన తల్లి తప్పమా తల్లి వద్దమాన తల్లి వద్దమ్మా తల్లి
అమ్మా తప్పమ్మా వద్దమ్మా,
వద్దమ్మా
తప్పమ్మా,
నువ్వు చూస్తే
నా కన్న
తల్లివే తల్లి,
నా కన్న తల్లివమ్మా, నిన్ను చూస్తే నీ కన్న కొడుకునమ్మా.
ఏ నీ కన్న కొడుకునమ్మా,
ఏ తల్లైనా కన్న కొడుకుని కన్న తల్లి కామం తీర్చమని అడుగుతుందా? నువ్వు అనే మాట కాదు, నేను తీర్చే కొడుకు కాదంటున్నారు.
తీర్చే కోరిక కాదమ్మా.
బ్రహ్మదేవా నువ్వు ఎలా పుట్టావా?
ఓయ్,
నేను ఒక్కసారి చెప్తాను. ఏ బ్రహ్మ గుడ్డులో పుట్టేవు గుడ్డులా బిడ్డ, మామలకే మామలకి తప్పు లేదు.
మామలకే మనమలకే వైదా పోలేదా.
బ్రహ్మదేవా నా యొక్క గర్భాన్ని జన్మించలేదు, నా ఒక్క గుడ్డులో పుట్టావు.
అవునవును, ఆ గుడ్డలో బిడ్డ.
పుట్టినాక బిడ్డ వరుసగా మనవడుతున్నావు, నా కొడుకును పుట్టలేదు. అది కాబట్టి అరే కట్టారా నా బిడలో తాలుగాటారా తాలుగాటారా
అవును,
మెల్ల తాగటవయ్యా గోపాలకటవయ్యా
ఎంత చెప్పినా బ్రహ్మదేవుడు మాత్రం ఇలాంటి వాడిల మీద ఉండడానికి వీల్లేదు.
అలేని ఒప్పుకుంటా లేదు.
అక్కడక్కడ బ్రహ్మదేవుడు పూర్తి చేసేది గోయమ్మా. బ్రహ్మదేవుడు పూర్తి చేసేదటండి. బ్రహ్మదేవుడు పూర్తి చేసి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోతుందా?
వైకుంఠపట్నం వెళ్తాం.
అరే వైకుంఠ పట్టాలా పారదోతుందమ్మా, కొండాలే దాటిందా కొనలా దాటిందా?
వెళ్ళిపోతున్నదా
అయ్యయ్యో
పండాలే దాటలా పనలే దాటలా
వైకుంఠ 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 పట్టాలే వెళ్ళిపోతున్నదా?
అయ్యా
కొండాలే దాటింది కోనలా దాటిందా?
బట్టాల వెళ్ళిపోతున్నదా
అయ్యయ్యో
తాలే దాటలా కొనలే దాటలా
శీలన్నీ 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 దాటింది, చిలకలే దాటిందా?
అయ్యా
ఒత్తుగా పోతేటి కురుమల్లా దాటిందా?
దాటుల్లా చిలకలే దాటుల్లా
అయ్యయ్యో
వస్తుగా పోతే వరమల్లా దాటుల్లా
అలా వైకుంఠ పట్ల వెళ్ళి వైకుంఠంలో ఆదిష్ణు తీసుకుని బాబా ఆదిష్ణు తాలూగా
అలియా
తోలే పొందు కళ్యాణం.
మల్లా తలగటవయో వందరనాథోని పండ కళ్యాణ
బాబా ఆదిష్ణు పురి కట్టరానా కొడుక తాలూగా తారా తాలూగా తారా నా కొడుక.
మల్లా తలగటారు తలగటారా
బావరే ఒరే పందరానా తోరే పొందు కళ్యాణం పొందు కళ్యాణం కొడుక.
పంద కళ్యాణు పంద కళ్యాణ.
అలాగని దేవుడి మీద పడిపోతుందండి.
అవునండి.
దేవుడి మీద పడిపోతుంది తల్లిగారు. భగవంతునికి కోపం లేదట.
అవును.
అమ్మా, నీలో ఉన్న కామం తీర్చాలంటే
ఓయ్ నాకేమభ్యంతరం కాదమ్మా.
నీ కామం తీర్చడాన్ని నీ అరుణి కాదమ్మా. చూసావా, కైలాసమందున
నా చిన్న తమ్ముడు శంకరుడు ఉన్నాడు.
అందరికన్నా చిన్నవాడు శంకరుడున్నాడు.
అవును.
నువ్వు వాడి దగ్గరికి వెళ్ళు, మా చిన్న తమ్ముడు నీలో ఉన్న కామాన్ని తీరుస్తాడమ్మా.
ఆయన కామం తీరుస్తాడు.
మా చిన్న తమ్ముడు కానీ నీ కామం తీర్చనన్నాడంటే ఒకవేళ నువ్వు నా దగ్గరికి రా,
అప్పుడు రా తల్లి, అప్పుడు నీ కామం తీరుస్తాను.
అప్పుడు నీ కామము నిన్ను తీరుస్తాను అమ్మా అన్నారు. ఎవరయ్యా?
సాధు విష్ణుడు ఉంది.
శంకరుడు, ఆది విష్ణుడు. ఈ ఆదిష్ణు పక్క పెట్టి తల్లిగారు ఎక్కడికి వెళ్ళిపోట్లా? ఎవయ్యా? అరే కైలాస పట్టాలరా వెళ్ళిపోతల్లా దూరను పారిపోతల్లా దూరనా.
కైలాసవట్నం చేరుకుందట. కైలాసవట్నం వెళ్ళి దేవుడు భగవంతుడు శంకరం తీసుకుని, బాబు శంకరా ఊరే కట్టారా పొందారా నాతోరా పొందు కళ్యాణం. ఓయ్యా శంకరా ఒరే కట్టరా నా కొడుక కాలు కట్టారా కాలు కట్టారా నా కొడుక. శంకరా నువ్వు నా మెడలో తాళిగట్టు,
ఏమగా భార్య కింద స్వీకరించవయ్యా.
నన్ను నీ భార్యకంటే సేకరించు, నాలో ఉన్న క్రమాన్ని నువ్వు తీర్చు అని అడుగుతుంది.
అవును. ఆహా.
దేవుడు శంకరుడు అంటున్నారు, అమ్మా నీలో ఉన్న క్రమం తీర్చాలంటే
అవును. ఓయ్, నాకేం అభ్యంతరం లేదమ్మా.
నాకు ఎటువంటి అభ్యంతరం లేదే తల్లి.
ఆహా.
నీ దగ్గర చూస్తే
ఏ 3 మైళ్ళు కనపడుతున్నాయి?
3 మైళ్ళు ఉన్నాయంటుంది.
అవును.
శంకర పరమేశ్వర, నా దగ్గర 3 మైళ్ళు ఉన్నాయా?
ఆ అవునవును.
నాకు తెలియని మైళ్ళు
నీకెలాగొచ్చాయని అడుగుతున్నావు.
నాకు ఎలా వచ్చినాయి అని అడుగుతుంది.
ఆహా.
అమ్మా ఎలా వచ్చినాయి నీకు తెలియదా?
ఓయ్, తెలియదు బాబు.
చెప్తున్నాను చూడు, ఈ కలియుగములో ఎవరో పుట్టక ముందు కలియుగములో నువ్వే పుట్టేవమ్మా.
ఆహా. ఏ నువ్వే పుట్టేలో తల్లి. ఆహా.
అంటే చనిపోయినప్పటికన్నా
ఆడవారి పురుడు మొదలు చాలా ఎక్కువే తల్లి.
ఆడవారికి పురుడి మాల చాలా ఎక్కువ.
ఆహా.
పురుడి మాల ఎక్కడ మాపుకోవాలి తెలుసా?
ఆహా.
7 సముద్రాలు
పాలజొంతలు దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళగట్టి
అప్పుడే నా భార్య కింద సేకరిస్తాను.
బాబు రెండో మేటను అడిగింది.
ఓయ్. ఆహా.
అమ్మా ఆడవారు పశువుతవుతారు,
ఓయ్. ఆహా. ఆ.
అది కూడా మూడో మైల.
మూడో మైలు తల్లి, రెండో మైలు.
అమ్మా రెండో మైల, ఈ మైలు కూడా
ఓయ్. 700 500 దానం చేసి రావాలి.
వస్తే నీ మెడలో తాళగట్టి
అప్పుడు నా భార్య కింద సేకరిస్తాను.
మూడో మేటని అడిగింది.
ఆహా.
అమ్మా చెల్లిపోవటం కూడా చచ్చిపోవటం కూడా మైలే.
ఓయ్. అదే కూడా నీ మూడో మైలేనా తల్లి?
ఈ 3 మైళ్ళు ఇలపాలతో తానాలకు వెళ్ళొస్తే తాళగట్టి నేను కళ్యాణం చేసుకుంటానన్నారు.
అది వెళ్ళ తలగడతాను.
ఆ మాట పట్టుకుని తల్లి గారు ఇలా కైలాసపట్నంలో ఆయన ఇలా బాలు వెళ్ళిపోతుందట. యావయ్యా ఇలా బాలు ఆయన ఈ తల్లిగారు రాజేత్తమ్మా నువ్వు ఎడకరా నాయన ఏం చేస్తుందా? ఏడేడే చంద్రాల పాల సముద్రాలు పాల సముద్రాలు ఏడేడే చంద్రాల పాల సముద్రాలు పాల సముద్రాలు పాల సముద్రాలకి పారిపోతుందా వెళ్ళిపోతుందా?
మరి వెళ్ళిపోతుందా?
ఎప్పుడైతేనండి విలపాసములో తానానికి వెళ్తుందో శంకరుడు చూశాడంటమ్మా.
అవునవును.
శంకరుడు చూసి, ఓయ్ గంగా, అదిగో చూడు మా తల్లిగారు నీ గంగా నది తానానికి వస్తుంది. మా అమ్మ వచ్చి నీ గంగా నదిలో తానం చేస్తుంది. మా అమ్మ గాను నిజంగానే గంగా నదిలో తానం చేస్తే
ఏ గంగంతా కూడా పుట్ట మైలైపోతావు,
నీ గంగా నదంతా పుట్టి మైలైపోతుంది. ఓ గంగా, నువ్వు నా తల్లికి దొరకకుండా
దూరంగా పారిపో,
దూరంగా వెళ్ళిపో అన్నారు. ఆ మాటలు పట్టిన గంగాదేవి అంటండి వెనక పారిపోతుందట.
వెనక్కి వెళ్ళిపోతుందండి.
ఆదిశక్తమ్మేమో ముందుకు తవరికెళ్తుందట.
ముందుకు దగ్గరికి వెళ్తుంది,
గంగాదేవి దాక్కుందామంటే ఎక్కడ చోటు లేక తల్లిగారు ఈ అబ్బబ్బా ఏ బాధ వయమ్మ, నేల పడవాలేనమ్మా వయమ్మ,
ఇక్కడ చోటే లేదండి.
బాబాయి బాదా ఓయమ్మ, నేను పడవలేనమ్మా ఓయమ్మ,
ఆహా నా కుటుంబకేలోనమ్మా వయమ్మ, బాధలే వచ్చేదే వయమ్మ,
కొడకాలనమ్మా ఓయమ్మ, అదలేవ ఓయమ్మ,
అయ్యయ్యో నా ఎడమకేలోనమ్మా ఓయమ్మ, బాధలే వచ్చేదే ఓయమ్మ,
ఎడకాలనమ్మా ఓయమ్మ, అదాలేవ చాయ్ ఓయమ్మ,
ఓ పాపాయి బాధయమ్మ, నేనబడవలేనమ్మా తల్లు, నేనబడవలేనమ్మా అమ్మ,
బాబాయి బాదోయమ్మ, నేను పడవలేనమ్మాయమ్మ, నేను పడవలేనమ్మాయమ్మ.
అయ్యయ్యో. ఈ ఆదిశక్తం బాధపడతాం శంకరుడు చూశారటండి. శంకరుడు చూసి, అరే రే, ఈ కలియుగంలో తల్లిగారిని బాధ పెట్టకూడదు,
అవును. ఓ
ముందు ముందు ఏ మన ముందు ముందు పుట్టగతులు దొరకకుండా పోతాయి.
తల్లిని బాధ పెడితే ముందు ముందు పుటకలు దొరకకుండా పోతాయి. కోనేరు చుట్టించారు.
అవును, ఏ లక్క పెడతలాగా ఉండిపోయింది, ఏ 10 ఎకరాలు పాతగడ్డి మెట్టలాగా ఉంది, ఆ లోతు సరిపోవడం లేదు.
కోనేరు చూస్తే మన ఆదిశక్తమ్మ చూస్తే స్నానం చేద్దామంటే ఆడవారు నెల నమ్మకుండా పశురాశులు స్నానం చేస్తే ఎంత శృంగారంగా ఉంటారు అబ్బాయి, అంత అందంగా ముత్తాబాయి అయిందంట.
అదే మాదిరిగా 3 దోశలు ఎత్తుకొచ్చింది
ఆహా
ముత్తాబాయి శంకరుడి దగ్గరకు వచ్చిందట.
అవును.
శంకరుడి దగ్గరకు వచ్చి, నాయనా శంకర, నువ్వు అడుగుడు తలహార దానం చేసి నీ దగ్గరకు వచ్చాను, అందుకాబట్టి తాలుగా తారు తారా పొందు కళ్యాణం. ఓయే శంకరా, ఓయే కట్టరానా కొడుక, తాలో దాటారా తాలో దాటారా నా కొడుక. ఓయ్ శంకర, నువ్వు నా మెడలో తాళిగట్టు, నన్ను నీ భార్య కింద స్వీకరించమని అడుగుతుంది. అమ్మా, నీ మెడలో తలగట్టాలంటే
ఓయ్ నాకేం అభ్యంతరం లేదమ్మా.
నీ దగ్గర చూస్తే
ఏ మూడు సర్వజంతులు కాపాడుతున్నాయి.
మూడు సర్వశక్తులు అంటున్నారు. శంకర, పరమేశ్వర, ఏమిటయ్యా అని అడిగింది.
అవును.
అమ్మా, నీ చేతుల గయాసలను చూస్తే
ఓయ్ నాకు చాలా భయం వేస్తుందమ్మా.
నాకు భయమేసేస్తుంది, నాకు కావాలి అని అడిగింది.
ఆహా అవును.
గయసోదం తీసి శంకరుడికిచ్చింది.
ఆ శంకరుడికి ఇచ్చింది. ఆహా ఓయ్ ఆకాశానికి పోతే
అమ్మా, నీ తలకొరలు చూసావా?
పెరిగిపోయి ఉన్నాయమ్మా.
ఆకాశానికి భూదేవి పెరిగిపోయాయమ్మా. నీ తలకూరు నాకు కావాలి అని అడిగింది.
అవునవును, శంకరుడికి ఇచ్చేసింది.
తలకూరలు తీసి అమ్మా నట్టను చూసేవా, అది నాకు కావాలి అని అడిగింది.
ఓయ్, మూడో నేత్రం ఉంది,
మూడు నట్టను తీసి శంకర కొద్దంగున్నా కాదు గడ్డి మేడలాగా ఉంది కానీ ఓయ్ శంకర నువ్వు అనేది నా దగ్గర ఉన్న సర్వ చెప్పులన్నీ కూడా అరే కట్టారా నమడలో తాలూకా బంధు కళ్యాణము.
శంకరుడికి ఇచ్చేసింది. బలం ఎక్కువైపోయింది, ఆ బలం తక్కువైపోయింది, నీకు మంచి ఇచ్చేసాను.
అమ్మా నీ మెడలో తలగట్టాలంటే
ఓయ్,
నాకేం అభ్యంతరం లేదమ్మా.
నీ మెడ నాకు అందుతా లేదు. అందు కాబట్టి వంగవేరా తల్లి తలగడతానమ్మా.
అయ్యయ్యా
ఎంత చక్కర తల్లి వాయదేశమ్మా.
ఒకవేళ తల్లే తలగడతానమ్మా,
అయ్యయ్యో
ఎంత చక్కెర తల్లే పోయేదే చెప్పమ్మా.
అలగలగ తల్లిగారి కొయ్యదల్లా తిరిగిపోయింది. శంకరుడు చూశారమ్మా, ఇటువంటి తల్లిగారి కలియుగంలో ఉండకూడదు.
అవునా
శంకరుడు కోపమొచ్చి ఎండు వెత్తిందేసి ఎల్లంటా కొట్టేరా, వెత్తిందేసి పక్కన కొట్టేరమ్మా.
పైన వెత్తము తీసి పక్కనే కొట్ట.
అక్కడికక్కడే నాయన వాయాదేసి తేరే బోర్దా చేసా బోర్దా చేసా. ఆదిశీతంలో బోడు చేశారటండి. ఈ ఆదిశీతంలో బోడు చేసి బ్రహ్మబాట్ల వెళ్ళి దేవుడైన బ్రహ్మదేవుని బతికించారట.
ఆ బ్రహ్మదేవుడు బతికించాడు.
వైకుంఠ పట్ల వెళ్ళారు.
ఆ విష్ణుమూర్తిని తీసుకొచ్చాడు.
భగవంతుడు ఆదివిష్ణుని తీసుకున్నారు. ఈ ముగ్గురు అన్నాదమ్ములు తల్లిగారుండే బోడి దగ్గరికి వచ్చారు.
ఓ తల్లిగారు బోర్డు దగ్గరికి వచ్చారు.
తల్లిగారు బూడిదలా పోసి నాలుగు పోగులు పోసారు.
నాలుగు భోగులు పోస్తాడు.
బ్రహ్మదేవుడు నట్టన రాతులు రాస్తున్నారు.
ఆ రాతలు రాస్తాడు.
శంకరుడు, ఆది విష్ణుడు.
ప్రాణం పోస్తాడు, ఇచ్చాడు.
అంటే శంకరుడు ఏం చేస్తున్నాడు అబ్బాయి? ఎటువంటి ఎన్ని బెత్తిని తీసి 6 12 సంవత్సరాల
ఆ ఎన్నప్పుడే కొట్టాడు.
అలా కుమార్తె అయింది.
అంటే సరస్వతి ఏందండి? సరస్వతమ్మని పెద్దవాడు బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకురమ్మా.
బ్రహ్మదేవుడు కళ్యాణం చేసుకున్నాడు.
అలా బ్రహ్మపట్నం తీసుకెళ్ళారు పోయిందా? బ్రహ్మపట్నం బ్రహ్మదేవుడు వెళ్ళుకుంటున్నారు. రెండో దగ్గరికి వెళ్ళారు.
అవును, ఎన్నప్పుడే కొట్టాడు.
ఎండి బెత్తిని తీసి 6 12 సంవత్సరాల అంటే లక్ష్మీదేవి అయింది.
కుమార్తె అయింది.
లక్ష్మీదేవి రెండో వాడు భగవంతుడు ఆదిశ్య కళ్యాణం చేసుకుని అలా వైకుంఠపట్నం తీసుకెళ్లారు గోవిందా.
ఆ విష్ణుమూర్తి కళ్యాణం చేసుకున్నాడు.
వైకుంఠమో దేవుడు ఆదిశ్య వెళ్ళుకుంటున్నారు. మూడో దగ్గరికి వెళ్ళారు.
అవును,
ఎండి బెత్తిని తీసి 6 12 సంవత్సరాల
ఎన్నప్పుడే కొట్టాడు.
కుమార్తె అయింది.
అంటే పార్వతమ్మ అయింది. పార్వతోని చిన్నవాడు దేవుడు శంకరుడు కళ్యాణం చేసుకున్నాడండి.
శంకరుడు కళ్యాణం చేసుకున్నాడు.
ముగ్గురు ఒంటరిగా ఒక పోగుండిపోయిందమ్మా.
ముగ్గురు భార్యలు చేసుకున్నారు.
చూసావరా, తల్లిగారు కామము కామం అంటే కన్ను మూసింది.
అవునవును,
తల్లిగారి కామం తెచ్చాలి. ఆడవారు ఎలా ఉంటారు?
అదే మాదిరిగా బొమ్మలు చేస్తారు.
అటే మాదిరిగా బొమ్మ చేశారు. ఒళ్ళల్లో నేత్రాలు పెట్టారు. అలా బొమ్మను కుర్చీలో కూర్చోబెట్టారు. కుర్చీలో కూర్చున్న బొమ్మ కూర్చున్నట్టున్నదా?
ఆ ఊరుకుంటా లేదు.
అరే కామ కామ కామనాదము కామనాదమ్మా ఎవయ్యా, అరే రతమా రతమా రతమనాదమ్మా రతమనాదమ్మా కొమ్మమా కొమ్మమా కొమ్మనాదమ్మా కొమ్మనాదమ్మా రతమో రతమా కామమో కామమా.
ఆరమో ఆరమా, కుంభమో కుంభమా.
అలాగనంటండి ఊరు మీద కళ్ళు తిరిగేస్తుందంట. భగవంతుడు శంకరుడు అంటున్నారు, అమ్మా నీ కామం అన్నది ఎలా తెచ్చాలో నా అన్నదమ్ముల ముగ్గురికి తెలియక నీ యొక్క బూడిదని 4 పోగుల కింద పోసాము.
అవును, ఏ మా ముగ్గురు అన్నదమ్ములు తెలియక నాలుగు పోగులు పోసుకున్నాము.
అందులో 3 పోగులు తీసుకుని మా అన్నదమ్ముల ముగ్గురికి కళ్యాణం చేసుకున్నాం.
ఏ ముగ్గురు భార్యలు చేసుకున్నాము.
అమ్మా అప్పుడు కూడా
ఓయ్ కాము కామమన్నమాట మరుగుతాలేదమ్మా.
అమ్మా నేను కొంచెం తర్వాత శ్రీశైలములో
మళ్ళీ కాంతిజాముగా వెలుస్తాను.
నువ్వు బెజవాడ కొండపైన శ్రీ కనక దుర్గాదేవి అమ్మగా పిలుస్తావు.
ఏ కనకదుర్గగా నువ్వు వెలుస్తావు.
ఈ కళ్యాణంలో కళ్యాణం చేసుకుని
అప్పుడు కామం తీర్తానమ్మా.
అప్పుడు నీలో ఉన్న క్రమాన్ని నేను తెరుస్తానే అమ్మ అన్నాడు. శంకర అన్ని బాగానే చెప్పావు.
చాలా బాగా
ఒకరు పెట్టే నైవేద్యము నాకు సరిపోదు బాబు నాయన.
సరిపోదు నాయన.
అమ్మా ఇప్పుడు దాకానేమో ఇప్పుడేమో
ఓయ్ కామం కామం అన్నావు, నైవేద్యం సరిపోదంటున్నావు.
ఒకరు పెట్టే నైవేద్యం జరగదంటున్నా. అలాగన్నా కాబట్టి చెప్తున్నాను అమ్మా, నా పోలే పోలే గమలే దొరగమ్మ పోలేరమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
మాదిరిగా పోలేరమ్మ తల్లి వేల మాదిరిగా
నా పోలే పోలే గమలోలమ్మ దొరగమ్మ పోలేరమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
మాదిరిగా పోలేరమ్మ తల్లి వేల మాదిరిగా
నా వాన పల్లె గొల్లలమ్మ దొరగమ్మ పల్లలమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
పిల్ల గొల్లల మాదిరిగా నిన్న పల్లల మానరే మాదిరిగా
నా బేవారం గొల్లల పాయలమ్మ దొరగమ్మ బావులమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
గల్ల మాదిరిగా నిన్న మావల్ల మానరే మాదిరిగా
నా రాజమండ్రి గ్రామంలో దొరగమ్మ బావలమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
గల్ల మాదిరిగా నిన్న సవల మానరే మాదిరిగా
లవ పదరులమ్మ దొరగమ్మ లవ తల్లి నువ్వే నేలమ్మ దొరగమ్మ.
మాదిరిగా లావతల నీవే మాదిరిగా
నా పెద్దాపురం గొల్లమ్మ దొరగ మరణమ్మ తల్లివాలమ్మ దొరగమ్మ.
మాదిరిగా మరణమ తల్లి మాదిరిగా
నా దాసారం గొల్లమ్మ దొరగ మనసమ్మ తల్లి వాళ్ళమ్మ దొరగమ్మ.
మాదిరిగా నిన్న మాణికమ్మ తల్లి మాదిరిగా
ఈ పోడూరు పుల్లల బయలమ్మ దొరగు గరగలమ్మ తల్లి అమ్మా దుర్గమ్మ.
మాదిరిగా.
అమ్మా అనేక పేర్లతో
నూటొక్క దేవత కింద వెలుస్తావే తల్లి.
నూట రకాల దేవత కింద పిలుస్తావు. కూరల ముత్యాలమ్మంటారు, కూరల పెద్దిన్నమ్మంటారు, అనేక పేర్లతో
వీళ్ళు పోలేరమ్మంటారు, వీళ్ళు మాణిక్యమ్మంటారు. నూటొక్క దేవత కింద వెలుస్తావమ్మా.
నూట రకాల దేవత కింద పిలుస్తావు తల్లి. ఇప్పుడు నిచ్చిన వేజాలు పూజ పురస్కారాలు ఏమనిస్లన్నీ కూడా
ఆ నీ పేరు మీద చెల్లించబడతాయో తల్లి.
కలియుగ మందురాని పేరు మీదే చెల్లింపబడతాయమ్మా. అలాగని తల్లిగారు బూడిదని అలా కలియుగలో భార్యలు సరిపోయమ్మా. ఏడుగుల వెంకటరమణ 50 ఇప్పుడు దాకా చెప్పారు కదండి, ఏమిటయ్యా?
మా పుడదాల పాడమండి.
ఇప్పుడు దాకా కూడానమ్మా.